హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అంటే మన తాతమ్మలు అప్పట్లో ఒక మంచి చక్కటి పచ్చడి అనేది చేసేవారండి. ఇప్పుడు చాలా మందికి అంటే ఇప్పుడున్న జనరేషన్ తెలియకపోవచ్చు, కానీ నాలాంటి జనరేషన్ వాళ్ళకి కొద్ది గొప్ప అయితే తెలిసి ఉంటుంది. అది ఏందో చూపిస్తాను. అది తినడం ద్వారా మీరు ఎవరైతే అన్ని విషయాల్లో హ్యాపీగా ఉండాలి, మేము ఎక్కడ ఆపకుండా అదేవిధంగా చాలా మంచి యాక్టివ్గా ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అందులో కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తినే ఆహారం అంతా కల్తీ ఉంటుంది. దాని ద్వారా మన శరీరంలో కొన్ని అయితే ఎఫెక్ట్ రావచ్చు. దాని ద్వారా మనం అన్నీ ఏదైతే తింటున్నామో వాటిని అన్నిటిని క్లీన్ చేయడానికి అప్పటి పాత పద్ధతిలో ఒక చక్కటి కార్యక్రమం అయితే ఉంటుంది. అది చూపిస్తాను ఇప్పుడు. చూపించిన తర్వాత మీకు తెలిసి ఉంటే మీ నానమ్మలు మీ తాతమ్మలు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా దీని గురించి అడిగి ఒక మంచి చక్కటి పచ్చడి కానివ్వండి లేదా కూర కానివ్వండి వండుకునే విధంగా తయారు చేసుకోండి. ఆరోగ్యవంతులు అవుతారు. అదేవిధంగా మీరు ఎవరైతే కొన్ని విషయాల్లో కొన్ని మంచి హ్యాపీనెస్ కావాలంటే ఎవరైతే అనుకుంటున్నారో అది కంపల్సరీగా అవుతుంది. ఓకే, మరి అది చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద నల్లగా తెల్లగానే సబ్స్క్రైబ్ అయితే కనపడుతుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అలా ఎవరికైతే కనిపిస్తుందో వాళ్ళు మాత్రం ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఆ నొక్కంగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు వీడియో చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, చూడండి. చూడండి, ఇక్కడ ఎక్కడా లేదన్నమాట. అది కొంచెం మా ఇంటి దగ్గర అయితే ఉంది అది. సో అది చెట్టును చూపించే ముందు కొన్ని డిస్టర్బ్ రావచ్చు, పక్కనే స్కూల్ ఉంటుంది. సో కొంచెం అర్థం చేసుకొని వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకే, కాయలు అయితే ఉండకపోవచ్చు, చూసిన మొన్న, సరే చూద్దాం. చూడండి, ఇదే చెట్టు, దీని కాయలు అయితే లేవన్నమాట. ఇగో ఇప్పుడే పువ్వులు పూస్తున్నాయి ఇక్కడ చూడండి. బ్లూ కలర్లో పువ్వులు అయితే ఉంటాయి. మా ఇంటి దగ్గర చెట్టు కూడా అట్నే ఉంది, అందుకనే ఇక అంత దూరం వెళ్ళడం ఎందుకని ఇక్కడైతే దీని కాయలు అయితే ఉంటాయండి. దీని ముళ్ళు చూడండి, దీని కాయలకు కూడా ముళ్ళు ఉంటాయి, అదేవిధంగా దీని ఆకు కూడా ముళ్ళు ఉంటుంది. మొత్తం ఈ ముళ్ళ చెట్టు అండి. ఈ దీని ముళ్ళు మన చేతిలో కానీ మన కాళ్ళలో కానీ గుచ్చుకుంటే అస్సలు కనపడవండి. ఇది తెంపేటప్పుడు జాగ్రత్తగా తెంపుకోవాలి. దీని ద్వారా చాలా లాభాలు ఉంటాయండి. దీన్ని మర్చిపోయారు, అందుకనే మన రోగాలు ఇన్ని, మన శరీరంలో అన్ని రోగాలు అయితే రావడం జరిగింది. అంటే మన భూమి మీద ఉండే కొన్ని మన శరీరాన్ని కాపాడడానికి కొన్ని ఉంటాయండి. అన్ని పక్కన పెట్టేశాం కాబట్టి మనకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు కూడా మించింది ఏమీ లేదండి. ఇప్పుడున్న ఆరోగ్యంలో కూడా కొంతమంది ఒక 50% పాడైనా ఇప్పటి నుంచి భూమి మీద దొరికే కొన్ని చెట్ల గురించి ఏవైతే ఉన్నాయో మీరు తినడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ రికవరీ అయితే అవ్వడానికి చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అందుకనే ఈ చెట్టు పేరు వచ్చేసి ముళ్ళంకాయ అనేసి అనడం జరుగుతుంది. సో ఏరే ఏరే ప్రాంతాల్లో ఏరే ఏరే విధంగా పిలవచ్చు. సో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం సో కంపల్సరీ మెన్షన్ చేయండి. ప్రతి ఒక్క ఏరియాలో ఏమేమి పిలుస్తారో వాళ్ళు తెలుసుకుంటారన్నమాట మన చూసేవాళ్ళు. అయితే దీన్ని ముళ్ళంకాయకి కాయలు అనేది కాస్తా ఉంటాయండి. ఓకే, దీని కాయలతో మంచి లాభాలు అనేది ఉంటుందండి. ఒంట్లో వేడి కానివ్వండి, లేదా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా, లేదా బీపీ, షుగరు, లేదా ఇంకా ఏదన్నా సరే, అన్ని ఏ పరిష్కార మార్గం ఉన్నా సరే దానికి మంచి చక్కటి రెమెడీస్ అయితే చూపిస్తుంది అన్నమాట దీని కాయల ద్వారా. అంటే వండే విధానం కూడా ఉండాలి. ఓకే, అంటే మనం దీన్ని ఎలా వండుకోవాలంటే రెండు పద్ధతిలో వండుకోవాలండి మనం. దీంట్లో ఇంకొక మనకు చెట్టు ఆకులు అనేది యాడ్ చేసుకొని దీని కాయలు ఉంటాయి కదండి, ఆ కాయల కూర కానీ పచ్చడి కానీ వేసుకుంటే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. అయితే దీని పచ్చడి అనేసి మన ఇప్పటి జనరేషన్కి ఎవరికీ తెలియదండి. మన తాతమ్మలు అమ్మమ్మలకు మాత్రమే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఓకే, దీని అంటే ఈ కాయల కూర ఎలా వండాలి, అదేవిధంగా దీని పచ్చడి ఎలా పెట్టుకోవాలి, కూర అంటే ఏ ఆకు వేసుకొని వండాలి, అదేవిధంగా పచ్చడి వేసుకుంటే ఎలా వండాలి అనేసి మా కుక్క వచ్చింది. మన ఏడ చూసినావు నన్ను, లే దీన్ని కనపడకుండా వచ్చినాయి, మళ్ళీ ఈడికి వచ్చి కూర్చుంది, కాడ కూర్చో. అయితే దీన్ని కూర వండేటప్పుడు ఎలా వండుకోవాలంటేనండి, వారానికి ఒకసారైనా వండుకుంటే బాగుంటుంది. ఇదే దీన్ని కూర వండేటప్పుడు మునగాకు వేసుకొని దీన్ని కూర వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి, ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా దీన్ని పచ్చడి వేసుకుంటే మనం మామిడి పచ్చడి ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కనుక మనం దీని ఆకు కానీ, ఓకే, అంటే ఈ రోడ్ అయిపోయింది చూడండి, ఈ రోడ్ అయిపోయింది, నిమిషానికి ఒకరు వస్తున్నారు, ఆపడం చేపడం జరుగుతుంది. ఏ వీడియో మంచిగా చేసినా అంత రాదండి, ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఛీ, పోయేటోళ్ళందరూ నన్నే చూస్తారు, ఏం చేస్తుండబ్బా అని. మరి ఏరియా గత్యంతరం లేదు. వీడియో చేయాలంటే మామూలు విషయాలు కాదండి. మామూలుగా మీరు అనుకోవచ్చు, చూసిన వాళ్ళు ఏదో షూట్ చేసి చెట్టు కాడికి ఎంత ఇబ్బంది ఉంటుందో అసలు ఒకసారి బయటకు వచ్చినప్పుడే తెలుస్తుంది అనమాట. ఈ ముసలమ్మ వస్తుంది వెనకాల చూడండి, గంట సేపు నేను చూస్తున్నాను, ఈమెకి ఇప్పుడే తీరినాడు చూడండి అక్కడ. ఈ ముసలమ్మకి ఏం పని లేదు. అయితే దీన్ని ఈ విధంగా తినండి, మంచి ఆరోగ్యంగా అయితే అవుతారు. నిజంగానండి ఇది ముల్లంకాయ అనేసి అంటారు, రకరకాల పిలవచ్చు. ఓకే, దీన్ని తెంపేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. నేటి తరానికి వీటి గురించి చెప్పండి, వాళ్ళు కూడా కొంచెం ఆరోగ్యవంతులు అవుతారు. ఓకేనా, ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఇక నా వల్ల కాదు దీన్ని చెప్పడం, చాలా ఇబ్బందిగా. ఆమె కూడా ఏదో ఒకటి ఏరుతుంది చెట్ల గురించేనండి చూడండి. తెలుసా, అటువంటి బామ్మలకి తెలిసా ఉంటుందండి. ఓకే, రోడ్డు మీద అంతా కార్లు షికార్లు అంతా ఏదో ఆకు గురించే వచ్చింది బామ్మ. ఓకేనండి, బాయ్.